SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. అయితే చాలామంది అడుగుతున్నారు, స్వామి శ్రావణ మాసంలో అందరూ మనం వాయనాలకు కానీ తాంబూలాలకు కానీ వెళ్తుంటే శనగలు ఇస్తున్నారు. అయితే కొంతమంది అవి గురుగ్రహం యొక్క ధాన్యము, అవి తీసుకుంటే ఆ ద్రవ్యాన్ని మనకి నెగిటివ్స్ వస్తాయంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అని అడుగుతున్నారు. గమనించండి అమ్మా, వాళ్ళు శనగలు అనేవి మాత్రం మన గురుగ్రహం యొక్క ద్రవ్యమే. అయితే అది తీసుకోవటం వల్ల మనకి వాళ్ళ కర్మ ట్రాన్స్ఫర్ అవుతుంది, మన అకౌంట్ నెంబర్లోకి వాళ్ళు ఎమ్మటే మనకి యూపీఐ ద్వారా కర్మను పంపిస్తున్నారు అనేది చాలా రాంగ్ అమ్మ. గమనించండి తల్లి, ఎవరైతే శనగల ద్రవ్యాన్ని వాళ్ళు వాయనాల్లో ఇస్తున్నారో, పూర్వం ఏంటంటే అమ్మ రకరకాలైనటువంటి ద్రవ్యాలు, శనగలు సగ్గా ఉన్నటువంటి పంటను ఏవో ఒకటి పండ్లు ఫలాలు ఇవ్వటం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. సగ్గా ఈ శనగలు ఇవ్వటం వల్ల వాళ్ళకి గురుబలం పెరుగుతుంది అనేది కరెక్టే, కాదనట్లేదు. కానీ ఆ శనగలు తీసుకోవడం వల్ల మీకు అమ్మటే యూపీఐ ద్వారా మీకు కర్మ ట్రాన్స్ఫర్ అవుతుంది, నెగిటివ్స్ వస్తాయని ఎక్కడా లేదు తల్లి. అయితే మీరు చక్కగా ఈ శనగలు తీసుకోవటం మంచిది. ఎందుకంటే పూజించినటువంటి ప్రతి దాంట్లో, స్వామికి అర్పించినటువంటి ప్రతి దాంట్లో నైవేద్యంలో, స్వామి యొక్క సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి వాయనంలో తీసుకోవటం వల్ల అది చక్కటి సత్ఫలితాలు ఇస్తుంది. కానీ ఎక్కడ ఎవరి కర్మని శనగల ద్వారా ట్రాన్స్ఫర్ చేయలేదు, భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా శనగలు తీసుకోవటం చాలా మంచిది, శనగలు ఇవ్వటం చాలా మంచిది. జై బాలా త్రిపుర సుందరి. అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేయించండి. మన సనాతనం మనమే ఫార్వర్డ్ చేయాలమ్మా. కనీసం ఫార్వర్డ్ అనేది ఎందుకు చెప్తున్నానంటే తల్లి, చక్కగా ఫార్వర్డ్ చేయండి, మన సనాతన ధర్మాన్ని కాపాడండి. జై బాలా త్రిపుర సుందరి.